తొనుపల్లి గూడూరు మండలం అనంతపురం గ్రామంలో నూతనంగా నిర్మించిన సైడ్ డ్రైన్లు, సీసీ రోడ్డును మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా వైసీపీ మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్, వరకవిపూడి సర్పంచ్ ఇన్నాక రమేష్ రెడ్డి మంత్రికి స్వాగతం పలికారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ అనంతపురం గ్రామంలో తమ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. గ్రామంలో సుదీర్ఘ కాలంగా అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యలకు పరిష్కార మార్గం చూపించామన్నారు. గ్రామాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి జానెడు భూమి అందించాలనే లక్ష్యంతో రెవెన్యూ సమస్యలను పరిష్కరించి పెద్ద ఎత్తున పట్టాలు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు.
విష్ణురెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ ఎల్లసరి రమ్య, ఎలసరి ఇందు, ఉప్పల సరసమ్మ.
2019లో ఎన్నికలు వచ్చాయి, మరలా 2024లో ఈరోజు ఎన్నికలు వచ్చాయి. 2019లో ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం గ్రామాలకి ఎన్నికలకు ముందు వచ్చి శంకుస్థాపన శిలాఫలకాలు వేసి వెళ్ళిపోయేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. అంటే ఒక్క రూపాయి నిధులు ఇవ్వాల్సినటువంటి పని లేదు, శంకుస్థాపన శిలాఫలకానికే ఖర్చు, ఉత్తర్వులు ఇవ్వడం, అధికారులను పురమాయించడం, మీరు శిలాఫలకాలు వేసేయండి అని చెప్పడం, ఆ శిలాఫలకం దగ్గర ఫోటో తీసుకోవడం, ఇదిగో ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి ఒకవేళ గెలిచి ఉంటే వాటిని చేసి ఉండేవాళ్ళు కాదు, ఓడిపోయిన తర్వాత ఈరోజు ఏమీ మాట్లాడకుండా మిన్నకుండా పోయినటువంటి పరిస్థితి. దానికి భిన్నంగా ఆ విధంగా కాకుండా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి కానీ లేదా సర్వేపల్లి నియోజకవర్గంలోని ఇతర గ్రామాలకు సంబంధించి కానీ ఎక్కడ ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారో ఆ అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసి ఎన్నికలకు ముందు ఈ గ్రామంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు నిర్వహిస్తున్నామని ఘనంగా గర్వంగా ఈరోజు చెప్పుకునేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గారు చెప్పాడు, 2000 ఉండేటువంటి పెన్షన్ని 3000 వరకు పెంచుకుంటూ పోతానని చెప్పి మొట్టమొదటి సంతకం 2250 రూపాయల మీద పెట్టాడు. తర్వాత 2500కి పెంచాడు. మొన్నటిదాకా 2750 రూపాయలు ఇచ్చాడు. జనవరి నెల నుంచి 3000 రూపాయలు ఇస్తున్నాడు. పాప మణి చెప్పాడు, ఆ రోజు మనం చూసాం, అనేక సందర్భాల్లో మండల సమావేశాలకు ఎప్పుడన్నా మండల పరిషత్ కార్యాలయాలకు పోతే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పాపం దివ్యాంగులు, వృద్ధులు నిలబడి ఉండేవాడు. ఆయన పెన్షన్ ఇచ్చే ఆయన 10 గంటలకు వస్తాడు, ఒక గంట ఇస్తాడు. 11కి నేను కాఫీ దాకా వస్తానని చెప్పి పోతాడు. 11:30కు వస్తాడు, ఒక గంట పెన్షన్ ఇస్తాడు, నేను భోజనం చేసి వస్తానని చెప్పి పోతాడు. 2 గంటలకు వస్తాడు, ఒక గంట పెన్షన్ ఇస్తాడు, నేను టీ తాగి రావాలని చెప్పి పోతాడు. 2:30కు వస్తాడు, ఒక గంట పెన్షన్ ఇస్తాడు. 3:30కి మా ఊరు చాలా దూరం, బస్సు లేదు నాకని చెప్పి వెళ్ళిపోతాడు. వీళ్ళు 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు తిరిగితే తప్ప పెన్షన్ చేతికి అందేటువంటి పరిస్థితి లేదు. ఈ 4-5 రోజులు ఆ డిస్బర్స్మెంట్ ఆఫీసర్ దగ్గరికి ఆటోలు వేసుకుని పాపం అనేక రకాలైనటువంటి అవస్థలు పడుతూ వెళ్లాల్సినటువంటి దుస్థితి. ఈరోజు ఎవ్వరు ఎక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా 1వ తేదీ కల్లా టెన్షన్గా పేదవాడి ఇంటి ముందు వాలంటీర్ని నిలబెట్టి ఇంటి గుమ్మం తలుపు తట్టి ఇంటిలో ఉండేటువంటి పెన్షన్దారుడు ఎప్పుడు నిద్రలేస్తాడా, వాళ్ళ చేతిలో పెన్షన్ పెట్టాలని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అల్లేరు మీద నడక లాంటిదైతే ఆ పక్కన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడు పొద్దునేం మాట్లాడుతున్నాడో తెలియదు, మధ్యాహ్నం ఏం మాట్లాడుతాడో తెలియదు, రాత్రికి ఏం మాట్లాడుతాడో తెలియదు, రేపేం మాట్లాడతాడో తెలియదు. అటువంటి వాడితో కలిసి నువ్వు ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఏముంది? కాంగ్రెస్ పార్టీతో వెళ్ళి ఏదో ఒక విధంగా పొత్తు పెట్టుకుందాం, వారుగా పరోక్షంగానే మీరు కలిసిరానని చెప్పి దేబిరించాల్సినటువంటి అవసరమే వచ్చింది. నేరుగా ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఉండేటువంటి పెద్దల పాదాలు పట్టుకొని మీరు నాకు సహకరించండి అని చెప్పి బీజేపీ వాళ్ళని అడగాల్సినటువంటి అవసరమే వచ్చింది. మేము స్పష్టంగా చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి 2014లో కానీ, 2019లో కానీ, 2024లో కానీ నాకు పొత్తులు అవసరంలే, నాకు ప్రజలు అవసరం, నాతో పాటు ప్రజలు ఉన్నారు, నాకు పార్టీలు అవసరంలే, నేను ఒంటరిగా ప్రజలతో కలిసి పోటీ చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను రుణమాఫీ చేస్తానన్నా, 3 నావాలు పెట్టే మహిళలకి 10,000 రూపాయలు తోకరా కొట్టా, వీళ్ళందరూ మరలా తిరిగి నాకు ఓటేస్తారు అనుకున్నాడు. మహిళలందరూ కట్టకట్టుకొని చంద్రబాబు నాయుడికి 3 నామాలు పెట్టి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని బంగాళాఖాతంలో కలిపినటువంటి చరిత్ర 2019లో ఈ రాష్ట్రంలో జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈరోజు చంద్రబాబుని మీరు గమనించండి. చంద్రబాబు జీవితంలో ఇదిగో ఈ కార్యక్రమం నేను తీసుకొస్తానని ఎప్పుడు మాట్లాడు. చంద్రబాబు ఏం చెప్తున్నాడు? రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇచ్చాడు, నేను 20,000 ఇస్తా. జగనన్న అమ్మోడు ఒక్క బిడ్డకి ఇచ్చాడు, నేను 5 మంది ఉంటే 5 మందికి ఇస్తా, ముగ్గురు ఉంటే ముగ్గురు ఇస్తా, నలుగురు ఉంటే నలుగురికి ఇస్తా, ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తా. ఆ పక్కన మన కర్ణాటకలో, తెలంగాణలో మహిళలకు ఉచితంగా బస్సు అన్నారు, నేను బస్సు ఇస్తా, ఉచితంగా పంపిస్తా. ఆడ అంతకుముందు 4 సిలిండర్లు అన్నాడు, మరలా ఇప్పుడు 3 సిలిండర్లు నేను ఉచితంగా ఇస్తా.
మరలా పిల్లలకు సంబంధించి పోయినసారి నిరుద్యోగ భృతి అన్నాడు, నిరుద్యోగ భృతి ఇవ్వలే, మరలా ఈసారి నేను నిరుద్యోగ భృతి ఇస్తా. నువ్వు కొత్తగా చెప్పాల్సింది అదేమంటే ఆ పేపర్ పేరు ఏంటంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబుకే గ్యారంటీ లేదు, బాబు భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, బాబు ముఖ్యమంత్రి కావడానికే గ్యారంటీ లేదు. బాబుకే దిక్కు లేకపోతే ఆయన మరలా షూరిటీ గ్యారంటీ ఏంటంటే నేను మాట ఇచ్చి ఎగ్గొట్టడం నా గ్యారంటీ, నా షూరిటీ, నా బ్రాండ్ అనేటువంటిది చెప్పడం తప్ప ఇంటింటికి తీసుకొచ్చి 2014 ముందు నువ్వు చేసినటువంటివి ఎన్ని నెరవేర్చి ఈరోజు మరలా నువ్వు ఓటు అడుగుతున్నావు అనేటువంటిది ప్రజలకి చెప్పలేనటువంటి దుస్థితిలో ఈరోజు చంద్రబాబు నాయుడు కొట్టుమిట్టాడుతున్నాడు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మేలు జరిగింది అని మీరు భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా ఈరోజు ప్రజలను అడగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి కుటుంబం ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా కుటుంబానికి ఏమొచ్చింది, నా కుటుంబం ఏ విధంగా అభివృద్ధి చెందింది, నా కుటుంబానికి ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలయ్యాయనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేస్తే కరుడు కట్టినటువంటి తెలుగుదేశం వాడు నేను సైకిల్ గుర్తుకు ఓటేయాలని వెళ్ళినా ఆ ఏలు మొరాయించి ఫ్యాన్ గుర్తు వైపు మరలి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయిస్తుందే తప్ప చంద్రబాబు నాయుడికి ఓటు వేయించదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈరోజు ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, నేను గెలవాలి, నా పార్టీ గెలవాలి, నేను ముఖ్యమంత్రి కావాలి అనే మాట మాట్లాడటంలే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమే నా చేయమని చెప్పి మాట్లాడుతున్నాడు. రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తుల గురించి ఆలోచన చేస్తే ఏ వ్యక్తి అయినా నేను పార్టీ పెట్టుకుంటే రేపు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నేను గెలవాలి ఎమ్మెల్యేగా అని చెప్పి పోరాడతాను, ప్రోకలాడతాను, మిమ్మల్ని అందరి నుంచి బ్రతిమాలుతాను తప్ప వేరే వాడు ఎమ్మెల్యే అయినా పర్వాలా, నేను ఎమ్మెల్యే ఓడిపోయినా పర్వాలేదు అనుకుంటే అటువంటి వ్యక్తి ప్రజా జీవితంలో పనికొస్తాడా అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే పార్టీకి బలం లేదు కాబట్టి ఏదో టీవీలోనో మీడియాలో రాస్తే కొంతమంది ఏమన్నా వస్తుందా తెలుగుదేశం పార్టీ వస్తుందేమో పాపం కొంతమంది మాట్లాడుతున్నారు. నా దగ్గర కూడా ఈ మధ్య చెప్పారు, అన్న నువ్వు మాత్రం సర్వేపల్లిలో గెలుస్తావు కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను మీ అందరికీ చెప్తున్న రాష్ట్ర మంత్రిగా రాష్ట్రమంతా తిరిగినటువంటి వాడిగా ఎక్కువ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకే ఒక విషయం చెప్తున్నా, గుర్తుంచుకోండి. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో 2024 ఎన్నికల్లో తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం అంతే వాస్తవం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి కారణంగా పరిపాలించాలని చెప్పి రాష్ట్రంలో నువ్వు ఏదైనా ఒక్క కార్యక్రమం నీ బ్రాండ్ అనేటువంటిది ఏదన్నా ఉందా అంటే ఏమీ లేదు. ఏదో చెప్పాడు ఎవరన్నా చెప్తే ఏమి ఇచ్చాడా చంద్రబాబు అంటే చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న రంజాన్ తోఫా, చంద్రన్న క్రిస్మస్ తోఫా, ఇవి నేను ఇచ్చానని చెప్పాడు. ఆ తోఫాలు ఏమి పనికిరాలే. దాంట్లో ఉండేటువంటి బియ్యం కానీ అవన్నీ మీరు ఇచ్చినటువంటి పప్పులు, మీరు ఇచ్చినటువంటి బెల్లం అంతా ఆ రోజు చూపించారు, ఇదంతా బేనికి పనికిరాదని బయట పారేసినారు. కానీ ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి కార్యక్రమం ఏదన్నా ఉంది అంటే పాపం చంద్రబాబు నాయుడు ఇవన్నీ పెట్టి ఒక సంచి ఇచ్చాడు. ఆ సంచి ఎత్తుకొని నిద్ర లేస్తే పెన్షన్ రానిటువంటి వాళ్ళు రేషన్ కార్డు, ఆధార్ కార్డులు అన్ని పాపం ఆ సంచిలో పెట్టుకొని ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ, ఎండిఓ కార్యాలయాల చుట్టూ తిరగడానికి, అదేవిధంగా ఆ జెరాక్స్ కాపీలన్నీ తీసుకుని అయ్యా మాకు మ్యుటేషన్ చేయండి, మాకు పాస్బుక్లు ఇవ్వండి అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీసులకు తిరగడానికి, అవి చెమటకు తడిచిపోకుండా కింద పడి మాసిపోకుండా జాగ్రత్తగా ఆ కాగితాలన్నీ పెట్టుకొని తిరగడానికి మాత్రం ఆ సంచి ఉపయోగపడింది తప్ప చంద్రబాబు నాయుడు జీవితంలో ప్రజలకు సంబంధించి ఇదిగో ఈ కార్యక్రమం నా బ్రాండ్ అంటూ నేను చేశానని చెప్పుకోదగ్గది ఒక్కటి కూడా లేదనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. నేను వస్తే ఇది చేస్తాను, వస్తే అది చేస్తాను అంటే రాజకీయాల్లోకి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు. నాకు అవకాశం ఇవ్వండి, నేను ఇది చేస్తాను అని చెప్పి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు, 45 సంవత్సరాల రాజకీయ నేపథ్యం ఉంది. రామారావు లాంటి హేమహేమల్ని వెన్నుపోటు పొడిచావు, ఎంతో మందిని అణగదొక్కావు, ఎంతో మందిని మోసం చేశావు, ఎన్నో అవినీతికి అక్రమాలకు పాల్పడ్డావు. అంత స్థాయికి ఎదిగినటువంటి నువ్వు ఏమీ తెలియనటువంటి వ్యక్తిగా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడిలాగా మీరు అవకాశం ఇవ్వండి, నేను మీకు ఇది చేస్తాను అంటే అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చేయలేకపోయినటువంటి దానికి ముందుగా సమాధానం చెప్పాలి కదా చంద్రబాబు. దాని గురించి మాట్లాడకుండా నాకు ఇస్తే నేను చేస్తాను అన్నాడు, ఇచ్చినప్పుడు ఏం చేశామనేటువంటిది చెప్పలేకపోతున్నాడు. అందుకే అందరం సరదాగా అనుకుంటాం, అరే చంద్రబాబు నాయుడు ఏదైనా చెప్పడానికి వెనకాడడు అని. ఎందుకంటే ఘోరమైనటువంటి తపస్సు చేసి పూర్వకాలంలో మనం చూసాం, ఋషులు వీళ్ళందరూ మరణాన్ని జయించి మృత్యుంజయులుగా ఉన్నారు అని. కానీ చంద్రబాబు నాయుడు ఏ జన్మలో ఘోరమైనటువంటి తపస్సు చేశాడో కానీ అసహ్యాన్ని జయించాడు. ఒరే ఇది అసహ్యమే, ఇది మనల్ని నోట్లో పూస్తారే, మనం ఇది చెప్పి ఏమని పోతాం జనంలోకి, ఏమాత్రం సిగ్గు అనేటువంటిది లేకుండా ఏదైనా చెప్పగలిగినటువంటి వాడు. అందుకే సరదాగా అనుకునే వాళ్ళం, జాగ్రత్తగా ఉండండి, చంద్రబాబు నాయుడు ఊరికి ఒక విమానాశ్రయం పెట్టడానికి కూడా చెప్పడానికి కూడా వెనకాడు అని సరదాగా అనుకునేటువంటి వాళ్ళం. మనం సరదా అనుకునేటువంటి వాటిని మీరు సరదాగా అనుకున్నారా, నేను చెప్పేది నిజమే కదా అని మొన్న కుప్పం దగ్గరికి పోయి కుప్పంలో అంతా మీరు కూరగాయలు పండిస్తే ఇక్కడ ఒక విమానాశ్రయం ఏర్పాటు చేసి కుప్పంలో ఉండే కూరగాయల్ని విమానం ద్వారా, ఎయిర్ కార్గో ద్వారా ఇతర దేశాలకు నేను తరలిస్తానని చెప్పి అందరూ చంద్రబాబు నాయుడు మోసగాడు అనుకుంటే నేను నిజంగా మోసగాడనే అని చెప్పి చంద్రబాబు నాయుడు మోసపూరితమైనటువంటి మాటలు సొంత నియోజకవర్గం కుప్పంలో చెప్పొచ్చినటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి శిలాఫలకాలు శంకుస్థాపనలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనం ప్రారంభోత్సవాలు చేసుకునేటువంటి పరిస్థితి. అనేక విషయాలు ఈరోజు పెద్దలందరూ మాట్లాడడం జరిగింది. ఒకటి రెండు విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పెన్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాడు చంద్రబాబు. ఆ 1000 రూపాయల పెన్షన్ మీకు కావాలంటే సంవత్సరానికి ఒకసారి జన్మభూమి సభలు పెట్టి జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గర మీరు అర్జీలు ఇస్తే జన్మభూమి కమిటీ సభ్యుడు సంతకం పెడితే మీకు ఆ పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. నాకు బాగా గుర్తుంది, జిల్లా కలెక్టర్గా ఒక మహిళా అధికారి పనిచేసేటప్పుడు ఆమె దగ్గరికి ఒక దివ్యాంగుడు, వికలాంగుడు వెళ్ళి, అమ్మా నా పరిస్థితి దుర్భరంగా ఉంది, నాకు పెన్షన్ ఇప్పించండి అంటే పాపం ఆమె స్పందన నుంచి వెంటనే ఫోన్ చేసి ఆ ఎంపీడీఓకి చెప్పింది.
అల్లూరు ఎంపీడీఓకి చెప్పి, మీరు ఈ పరిస్థితి బాగలేదు ఇతనికి, పాపం పెన్షన్ అడుగుతున్నాడు, నడవలేకున్నాడు, దోగాడుతూ వచ్చాడు, పెన్షన్ ఇవ్వండి అని చెప్పి కోరడం జరిగింది. పాపం ఆమె పెన్షన్ ఇవ్వడానికి జన్మభూమి కమిటీ సభ్యుల్ని పిలిచింది. అయ్యా కలెక్టర్ గారు చెప్పాడు, జిల్లా కలెక్టర్ గారు చెప్పాడు నాకు ఫోన్ చేసి పెన్షన్ ఇవ్వాలి, మీరు సంతకం పెట్టండి అంటే, మేము అతనికి సచ్చినా సంతకం పెట్టాం, అతను జై జగన్ అన్నాడు, మేము పోతా ఉంటే, కాబట్టి ఆ మాట అన్నవాడికి మేము పెన్షన్ ఇచ్చే పనే లేదని చెప్పి మాట్లాడు. పాప మరలా ఆమె బతిమాలి బతిమాలి వీలు కాక మిన్నకుండిపోయింది. మరలా ఈ దివ్యాంగుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. కలెక్టర్ గారు మరలా ఎంపీడీఓకి ఫోన్ చేసి ఆమె కాస్త ఆగ్రహం వెలిబుచ్చింది. నేను చెప్పినా ఈ దివ్యాంగుడికి మీరు పెన్షన్ ఇవ్వకుండా మరలా నా దగ్గరకు వచ్చాడు. కారణం ఏంటంటే, అమ్మ నేను ప్రయత్నం చేశా, అనేక రకాలుగా జన్మభూమి కమిటీ సభ్యుల్ని బతిమాలా, వాళ్ళు మేము ఇచ్చేటువంటి ప్రసక్తే లేదన్నారు, వాళ్ళు సంతకం పెట్టడానికి నిరాకరించారు. అంటే సాక్షాత్తు ఈ రాష్ట్రానికి జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి అధికారి, బాబు నువ్వు వెళ్ళి ఏదో ఒక విధంగా జన్మభూమి కమిటీ సభ్యుల్ని బతిమాలి పెన్షన్ తెచ్చుకోవాల్సిందే అని చెప్పి పంపించేటువంటి దౌర్భాగ్యం అనేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మనం చూసాం. ఈరోజు ఎవరు ఎవరి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని చేయి చాచి యాచించాల్సినటువంటి అవసరం లేకుండా ఈరోజు అర్హత కలిగి ఉంటే సంవత్సరానికి 2 సార్లు పెన్షన్ ఇస్తున్నాం. ఆ పెన్షన్కి ఈరోజు సచివాలయ వ్యవస్థ ఉంది, వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు ఇళ్ల దగ్గరికి వస్తున్నారు. మీకు ఏ పథకానికి మీకు అర్హత కలిగి ఉందో, పెన్షన్ ఉంటే పెన్షన్, ఇతర పథకాలకు అర్హత కలిగి ఉంటే మిమ్మల్ని ఎంపిక చేసి గ్రామ సచివాలయం ద్వారా ప్రతిపాదిస్తే సంక్షేమ కార్యక్రమాలకి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా బటన్ నొక్కితే ఈరోజు మీ ఖాతాలో జమ అయ్యేటువంటి పరిస్థితి. 1000 రూపాయలు అనేటువంటి పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మనం అధికారంలోకి వస్తే 2000 రూపాయలు చేస్తానని చెప్పి గుంటూరులో జరిగినటువంటి ప్లేనరీ సమావేశంలో చెప్పాడు. 58 నెలలు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి చంద్రబాబు ఎన్నికలకు 2 నెలల ముందు మనం 2000 ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు ఓట్లు వేస్తారేమో, దానివల్ల నేను ఓడిపోతానేమో, తిరిగి అధికారంలోకి రానేమో, కాబట్టి 2000 రూపాయల పెన్షన్ నేనే ఇచ్చేస్తే నాకే ఓట్లు వేస్తారు, ఓట్లు వేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సగం మందికి కోసేస్తే భారం పడదు, 1000 2000 అయిపోయినా కూడా ఇబ్బంది లేదని చెప్పి 2000 రూపాయల పెన్షన్ ఇచ్చాడు. నేను ఆ రోజే చెప్పా, ఈ రోజు చంద్రబాబుకి సంబంధించి 1,90,00,000 రూపాయలతో సిమెంట్ రోడ్లు వేశాం, 40 లక్షల రూపాయలతో సైడ్ కాలువలు వేశాం, 79,30,000 రూపాయలతో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేశాం. జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి కుళాయి అందించాలనేటువంటి లక్ష్యంతో ఈ ఒక్క వరకాపుడు గ్రామ పంచాయతీలో పనులు ప్రారంభమయ్యాయి, జరుగుతున్నాయి. 1,85,00,000 రూపాయలు ఈ రోజు నిధులు మంజూరు చేయడం జరిగింది. ప్రహరీ గోడలు అవసరం అనుకుంటే 17,60,000 రూపాయలు ఈ ప్రహరీ గోడలకు ఇచ్చాం.
అదేవిధంగా ఈరోజు గ్రామాలకు సంబంధించి మాకు ఇళ్ల స్థలాలు లేవు అంటే ఈ గ్రామానికి ఎకరా 90 సెంట్లు 45 లక్షలు వెచ్చించుకున్నాం. వరకవపూడి పంచాయతీకి 85 లక్షల రూపాయలు పెట్టి ఇళ్ల స్థలం కొని ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వైఎస్ఆర్ చేయూత, జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, కాపు నేస్తం, మత్స్యకార భరోసా, నేతన్న నేస్తం, ఈబీసీ నేస్తం, ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు సంబంధించి 10,000, వాహనమిత్ర కింద ఆటో నడుపుకుంటున్నటువంటి యజమానులు, ట్యాక్సీ ఓనర్లకు 10,000 రూపాయలు, ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయో జగన్మోహన్ రెడ్డి గారి గుండా వచ్చినటువంటి ప్రతి కార్యక్రమం ఈరోజు నెరవేరుతుందా లేదా ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మహిళలకు సంబంధించి చంద్రబాబు ఏం చెప్పాడు? ఆ మహిళా సంఘాలు నేను పెట్టినయే, మీరు బ్యాంకుల్లో తాకట్టు పెట్టినటువంటి వస్తువులతో పాటు మీరు ఎంత బకాయిలు ఎత్తున్నారో వాటిని తిరిగి చెల్లించేస్తాను తల్లి, నాది బాధ్యత అన్నాడు. అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? వాళ్ళ గురించి మర్చిపోయాడు. అసెంబ్లీలో అడిగాం, ఏమయ్యా చంద్రబాబు, నువ్వు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నావు కదా, దాని సంగతే మాట్లాడటం లేదంటే ఆ రోజు పరిటాల సునీత గారు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి, ఆమెకు అసెంబ్లీలో 3 ప్రశ్నలు వేశాం. మీరు మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తారా? చేస్తే ఇప్పటి వరకు ఎంత చేశారు, ఎప్పుడు లోపల రుణమాఫీ పూర్తి చేస్తారు అని చెప్పి అడిగాం. ఆమె మొదటి ప్రశ్న అంటే మహిళ రుణమాఫీ చేస్తారా అని అంటే దానికి సమాధానం, ఏ ప్రశ్నకి సమాధానం లేదండి అని చెప్పింది. బి ప్రశ్న, ఇప్పటి వరకు ఎంత చేశారు అంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పింది. సి ప్రశ్న, ఎప్పుడు లోపల చేస్తారంటే ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు అనేది, అంటే నేను ఎగ్గొట్టేసాం, మేము ఇవ్వడం లేదు అని చెప్పేసాడు చంద్రబాబు. మహిళలకు సంబంధించి 2014 ముందు మీకు చాలా మందికి గుర్తుందో లేదో, మహిళలు టీవీ పెడితే చాలు బ్యాంక్ వాళ్ళు వచ్చినట్టు, ఏళ్ల మీద జప్తు పడ్డట్టు, జప్తు చేయడానికి వచ్చినట్టు వాళ్ళ సామాన్లన్నీ బయట వేయడం. పాపం నా ఇళ్ళాలు వచ్చి అయ్యా 2 వారాలు ఉండు ఆయన వస్తాడని చెప్పి చెప్పండి. ఎవరు అని ఎగ చూస్తే మెడలో ఒక పచ్చకండ వేసుకొని చంద్రబాబు నాయుడు సైకిల్ మీద వచ్చి బెల్ల కొట్టని 2 ఏళ్ళు చూపించాడు. పాపం 2 ఏళ్ళు చూసి మోసపోయారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చేశాడు? ఆ రోజు 2 ఏళ్ళు చూపించాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నామాలు పెట్టి వెళ్ళిపోయాడు. నుంచి మామూలుగా నల్ల రంగు వేసేవాడు, ఇప్పుడు ఎర్ర రంగు వేస్తున్నాడు. ఎవరో చెప్పారండి, నువ్వు నల్లంగా నిగనిగలాడిపోతే ఎట్టాయా వర్ష ఎలా ఎలక్షన్లో దెబ్బతినిపోయాడురా పాపం చంద్రమోహన్ రెడ్డి, చూస్తే ఓటు వేయాలనిపించేటట్టుగా దీనంగా కనపడాలి కదా అంటే గడ్డానికి ఎర్ర రంగు వేసుకున్నాడు. మీ అందరికీ నేను మరలా చెప్తున్నా, మీరు కావాలంటే చూసుకోండి, ఈ ఎలక్షన్లో ఎక్కడో దగ్గర పడిపోతాడు, నడవలేకపోయాడు పాపం, నడవలేకపోయినా పోటీ చేయడని చెప్పి సానుభూతి సంపాదించడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, సానుభూతికి మనం ఓట్లేద్దామా, అభివృద్ధిని ఆలోచన చేసి ఓట్లు వేద్దాం అనేటువంటిది ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా మీద అది ఇది ఇది అది మాట్లాడాడు. బహుశా మీ అందరికీ తెలుసో లేదో, ఈ దేశంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి సంస్థ విచారణ ఏజెన్సీ ఏదన్నా ఉంది అంటే అది Central Bureau of Investigation, CBI. నెల్లూరులో కోర్టు కేసులో ఫైళ్లు దొంగతనం జరిగితే నా మీద సిబిఐ విచారణ వేయిస్తాను అని చెప్పి అడిగితే నేను కోర్టుకు వెళ్ళి సిబిఐ విచారణకి నేను సిద్ధంగా ఉన్నా, నా మీద సిబిఐ విచారణ వేయండి అంటే సంవత్సర కాలం పాటు సిబిఐ విచారణ జరిపి 403 పేజీలతో ఛార్జ్షీట్ వేసి 80 మంది సాక్షుల్ని విచారించి 88 మంది సాక్షుల్ని గోవర్ధన్ రెడ్డికి దీంతో సంబంధం లేదు, సోమిరెడ్డి చెప్పినవన్నీ బూటకపు అబద్ధాలే అని చెప్పి ఈరోజు సిబిఐ స్పష్టంగా ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. ఇంకా నువ్వు అబద్ధపు మాటలు మాట్లాడితే, నిద్ర లేస్తే నీ నోరు అబద్ధాల కంపు కొట్టుకుంటూ తిరిగితే ప్రజలు ఈ విధంగా ఏమనాలనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయండి. నేను వచ్చా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మంత్రి అయినా సరే మీ జీవితంలో మీకున్నటువంటి అనుభవంలో, రాజకీయ అనుభవంలో ఏ ప్రాంతానికైనా వచ్చి గడప గడప దగ్గర నిలబడి ఇదిగో ఈ ప్రభుత్వంలో ఈ కుటుంబానికి ఇచ్చాం, ఇంకా ఏదన్నా గ్రామంలో మిగిలిపోయినటువంటి పనులున్నాయా, గ్రామాల అభివృద్ధి కానీ ప్రజల సంక్షేమ విషయంలో కానీ ఏదన్నా వెనకబడి ఉన్నామా, మీ అవకాశం మీ ఆలోచన చెప్తే ఖచ్చితంగా మీ ఇంటి బిడ్డగా ప్రతి కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తాను అని చెప్పి మాట ఇచ్చి ఈరోజు పనులు చేయడం జరిగింది. 11/2019 నాటికి ఎంతమంది అయితే బకాయిలు ఉన్నారో బ్యాంకులకు సంబంధించిన సంఘ బంధాల సభ్యులు 4 విడతలుగా ఇచ్చేస్తానని 3 విడతలు గతంలో ఇచ్చాడు. జనవరి నెలలో ఈరోజు రెండో విడత పూర్తి చేయడం జరిగింది. ఏదైతే వైఎస్ఆర్ చేయూత కింద మహిళలకు నేను 75,000 రూపాయలు ఇస్తానన్నాడో ఇప్పుడు 3 విడతలు 18,750 రూపాయలు ఎక్కనిచ్చాడు. రేపు ఫిబ్రవరి 16వ తేదీ చివరి ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో 18,750 రూపాయలు, ఆ 18,750 రూపాయలు బటన్ నొక్కి మహిళల ఖాతాలో జమ చేసి వైఎస్ఆర్ చేయూత కింద ఇచ్చినటువంటి 75,000 రూపాయల మాట జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒకసారి ఆలోచించండి. ఆ రోజు ప్రభుత్వం ఉంది, ఈ రోజు ప్రభుత్వం ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మారాడు. ముఖ్యమంత్రులు మారిన తర్వాత వ్యవస్థలో ఎన్ని రకాలైనటువంటి మార్పులు వచ్చాయంటే 1000 రూపాయల పెన్షన్ 36 లక్షల మందికి ఇస్తే ఈరోజు 3,000 రూపాయల పెన్షన్ 59 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత బేషరతుగా ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తానని చెప్పి 87,000 కోట్ల రుణమాఫీ, 24,000 కోట్ల వడ్డీ, 1,11,000 కోట్ల భారాన్ని ఈరోజు రైతుల నుంచి నేను ఉపశమనం కలిగిస్తాను, నాకు ఓటు వేయండి అని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఆ మాట చెప్పలే, నేను కుటుంబంలో ఒక్కడికే ఇస్తా, 1,50,000 ఇస్తా, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం మీకు ఎంత అర్హత ఉంటే అంతే ఇస్తా, 5 విడతల్లో ఇస్తా అని రకరకాలైనటువంటి మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు దాదాపుగా 1,11,000 కోట్ల రుణమాఫీ చేయాల్సి ఉంటే 22,000 కోట్ల రూపాయలు చేసి చేయి దుడుపుకుని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, మేము ఆ రోజు ఉన్నాం. ఎందుకంటే యాత్ర సినిమా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట మరలా గుర్తొచ్చింది. ఆ రోజు శోభా నాగిరెడ్డి గారు పాపం చనిపోయింది లేదు ఆవిడ ఈరోజు మన మధ్య. మేమందరం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆమె మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళింది. అన్నా, చంద్రబాబు నాయుడు రుణమాఫీ చెప్తున్నాడు, రైతులు పాపం ఆశపడుతున్నారు, జగనన్న 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే మనం తిరిగి అధికారంలోకి వస్తాము అని చెప్పి మనందరం కలిసి వెళ్ళి అడుగుదామని చెప్పి వెళ్ళాం. ఆ రోజు ఆయన ఉన్నాడు. ఆయన అడిగారు. అడిగితే ఆయన చెప్పినటువంటి మాట, చంద్రబాబు నాయుడు రైతులను మోసం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, అసలు ఎవడు వడ్డీ ఎవడు రెండు ఎవడు కావాలంటే చూసుకోండి, అటువంటి పరిస్థితుల్లో మనము ఇస్తామని చెప్పి మనం రేపు ఇవ్వలేకపోతే జనాలు ఏమంటారంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కదా, రాజశేఖర రెడ్డి గారి లాగా విశ్వాసంగా ఉంటాడని అనుకున్నాం, రాజశేఖర రెడ్డి గారి లాగా కాకుండా రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలకు భిన్నంగా మనల్ని మోసం చేశాడు కదరా ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భావం రైతుల్లో కలిగేదానికన్నా నేను ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చోడానికి ఇష్టపడతాను తప్ప మాట తప్పి అధికారంలోకి రావడం నాకు అవసరం లేదు అని చెప్పి ఆ రోజు ఆ మాట ఇవ్వడానికి వెనకాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.